ఈ ప్రపంచంలో చాలా జీవులు ఉన్నాయి. ప్రతి జీవి వేర్వేరుగా పోరాటం చేస్తాయి. ఉదాహరణకు, రెండు ఆవులు పోరాడుకుంటే అవి ఒకదానికొకటి తలలతో ఢీకొంటాయి. వాటి కొమ్ములను పోరాడటానికి ఆయుధాలుగా ఉపయోగిస్తాయి. రెండు కోడిపుంజులు పోరాడుకుంటే వాటి కాళ్ల గోర్లు ఆయుధాలు. అవి తమ కాళ్లతో ఒకదానికొకటి పోరాడుకుంటాయి. అయితే ఇద్దరు మనుషులు పోరాడుకుంటే వారు దేనిని ఆయుధంగా ఉపయోగిస్తారో ఎవరు చెప్పలేము. ఎందుకంటే వారు రాయినిగాని, కత్తినిగాని, తుపాకీనిగాని తీసుకోవచ్చు, నోటితో తిట్టవచ్చు, చేతులతో కొట్టవచ్చు, కాళ్లతో తన్నవచ్చు. వారు అన్ని కలలు తెలిసినవారు. జంతువులు సాధారణంగా నోటిని తిండి తినడానికి మాత్రమే ఉపయోగిస్తాయి. కానీ మనుషులు తినడానికి మరియు తిట్టడానికి కూడా ఉపయోగిస్తారు. కానీ ఒక విషయంలో మాత్రం మనుషులు గొప్పవాళ్లు. కోళ్లు ఒకదానితో మరొకటి పోరాటం చేయకుండా ఉండాలి అనుకుంటాడు. ఎందుకంటే అవి పోరాటం చేయకుండా ఉంటే చాలా గుడ్లు పెడతాయి. కోళ్ల ఫారం యజమానులకు కోళ్లు పోరాటం పెద్ద సమస్య. అంటే ఫారంలోని కోడిపెట్టల మధ్య తరచుగా పోరాటాలు జరుగుతాయి. దీనివల్ల గుడ్ల ఉత్పత్తి తగ్గిపోతుంది. ఈ సమస్య తగ్గించడానికి అమెరికాలో ఒక కోళ్ల ఫారం యజమాని దీని గురించి ఆలోచించి ఒక పరిష్కారం కనుగొన్నారు. అతను కోడిపెట్టలకు కళ్లద్దాలు పెట్టాడు. ఇది వాటి పోరాట ధోరణిని తగ్గించి మరియు గుడ్ల ఉత్పత్తిని పెంచుతుంది. కళ్లద్దాల లెన్స్ ఎరుపు రంగులో ఉండాలి. అయితే అన్ని కోడిపెట్టలకు ఎరుపు రంగు కళ్లద్దాలు ఎలా పెట్టాలి? అలా పెట్టినా అవి జారిపోకుండా ఉండాలి. ఇది ఒక సమస్య. దీనికి అతను కనుగొన్న పరిష్కారం ఏమిటంటే కోడిపెట్టలకు కళ్లద్దాలకు బదులుగా కంటి లెన్స్లు అమర్చడం. సారాంశం: పోరాటం నిలపడం వలన కోళ్ల గుడ్లు ఉత్పత్తి పెరిగిన విధంగా మనుషులు ప్రతి చిన్న విషయానికి ఒకరిపై మరొకరు పోరాటం చేయకుండా కలిసిమెలిసి జీవిస్తే ఎంతో మంచిది. హాస్యం కోసం పెట్ట కథ. నాకు తెలిసిన ఒక వ్యక్తికి కోళ్ల ఫారం ఉంది. ఆ ఫారంలోని సగం కోళ్లు అకస్మాత్తుగా చనిపోయాయి. అతను వెంటనే పశువైద్యుడి వద్దకు వెళ్ళలేదు. స్థానికంగా మంత్రాలు చేసే ఒక స్వామీజీ వద్దకు వెళ్ళాడు. స్వామీజీ కాళ్లపై పడి, స్వామీ, నా ఫారంలోని సగం కోళ్లు చనిపోయాయి అన్నాడు. స్వామీజీ ఆలోచించి, ఫారంలో ప్రధాన ద్వారం తూర్పు వైపు ఉందా, పడమర వైపు ఉందా అని అడిగాడు. అతను తూర్పు వైపు ఉంది అన్నాడు. అదే తప్పు. దాన్ని పడమర వైపుకు మార్చు, అంతా సరిపోతుంది అన్నాడు. అదే విధంగా అతను వెళ్ళి మార్చాడు. అయితే మళ్లీ కొన్ని రోజులకే ఉన్న వాటిలో సగం చనిపోయాయి. అతను మళ్లీ స్వామీజీ దగ్గరికి పరిగెత్తుకుని వెళ్లి విషయం చెప్పాడు. స్వామీజీ ఆ వ్యక్తిని చూసి ఇలా అడిగాడు, నీ కోళ్ల ఫారం షెడ్డు పెంకులతో వేశావా లేక పూరిపాక వేశావా అని అడిగాడు. దానికి ఆ వ్యక్తి సమాధానం ఇస్తూ పెంకులు అని చెప్పాడు. అందుకే నీకు ఆ సమస్య వచ్చింది. ఆ పెంకుల షెడ్డును పూరిపాక షెడ్డుగా మార్చమన్నాడు. అయినా కాని ఆ కోళ్ల ఫామ్ యజమానికి సమస్య తీరలేదు. రకరకాలుగా పదే పదే మార్చిన ఫలితం మారలేదు.
ఈసారి స్వామీజీ చాలా తీవ్రంగా ఆలోచించి, సరే, నువ్వు నా దగ్గరకు పదే పదే వస్తున్నావు. నేను కూడా ఆలోచనలు చెబుతూనే ఉన్నాను. ఇప్పుడు నీకు చెప్పడానికి నా దగ్గర ఇంకా చాలా ఆలోచనలు ఉన్నాయి. కాని పరీక్షించడానికి నీ దగ్గర కోళ్లు లేవు కదా, ఏమి చేయాలి అన్నాడు. ఇలా ఉంటాది వ్యవహారం సరైన మార్గం ఎంచుకోకపోతే. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ మరియు షేర్ చేయండి.